అందరికీ నమస్తే అండి. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని తన రాజకీయ రూటు మార్చబోతున్నారన్నమాట. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. ఆయన వైఖరి మారడం, కాస్త యాటిట్యూడ్ ప్రదర్శించడం, మాట తీరు మారడం, పార్టీలో ఎక్కువగా అలగడం, పార్టీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు తెగడం, అదే టైంలో తన సోదరుడు కేశినేని చిన్ని రాజకీయంగా యాక్టివ్ అవ్వడం, లోకేష్ గారితో సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేయడం. సో దాంతో కేశినేని చిన్ని గారికి విజయవాడ ఎంపీ సీటు వాళ్ళు ఇచ్చారు. ఆయన భారీ మంచి మెజార్టీతో గెలిచాడు. కేశినేని నాని గారు వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయి పరువు పోగొట్టుకున్నారు. రాజకీయ జీవితాన్ని కూడా దాదాపుగా కోల్పోయారు. సో అటువంటి దశలో ఆయనకి ఇంకా రాజకీయ ఒకసారి దానిలోకి వెళ్ళిన తర్వాత, ఎంటర్ అయిన తర్వాత వెనక్కి తిరిగి రాలేరు. ఆ దురద అట్లా ఉంటుందన్నమాట. నాకేం రాజకీయాలు వద్దు, నేను సైలెంట్గా ఉంటా అని అనుకున్నప్పటికీ ఆ పక్కన ఉన్నాడు ఎవడో ఒకడు గెలుగుతూనే ఉంటాడు. సో అందుకే కేశినేని నాని గారికి కూడా మళ్ళీ యాక్టివ్ అవ్వాలనిపించింది. వైసీపీ బాలేదు. ఆయన పాపం ఎన్నికలకు ముందే వైసీపీలోకి వెళ్ళి తప్పు చేశాను అనే భావంలో ఇప్పటికీ కూడా అంతర్మథనం చెందుతూనే ఉన్నాడు, అనవసరంగా ఆ పార్టీలోకి వెళ్ళాను అని. సో ఇప్పుడు రియాలిటీలోకి వచ్చాడు ఆయన. వైసీపీ పార్టీతో భవిష్యత్తు లేదు, వైసీపీకి అంత సీన్ లేదు అని. సో పార్టీ మారాలనుకుంటున్నాడు. పార్టీ మారాలి అంటే ఉన్న ఆప్షను మళ్ళీ తిరిగి టీడీపీలోకి వెళ్ళడం. కానీ టీడీపీ వాళ్ళు రానివ్వరు. ఎందుకంటే ఆయన కూడా కొడాలి నాని గారి తరహాలోనో వల్లభనేని వంశీ గారి తరహాలోనే లోకేష్ గారిని, చంద్రబాబు గారిని కొంచెం మాట దాటాడు, మాట తూలాడు. ఆయన కూడా హద్దు మీరి మాట్లాడాడు. ప్లస్ అక్కడ క్యాడర్తో కనెక్షన్స్ కూడా దాదాపుగా తెంపుకున్నాడు. 90% క్యాడర్తో ఆయనకు సంబంధాలు తెగిపోయాయి. సో ఇప్పుడు మళ్ళీ ఆయన పార్టీలోకి వెళ్తానంటే పార్టీ పెద్దలు ఒప్పుకునే పరిస్థితి లేదు, లోకల్లో ఉన్న క్యాడర్ కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఆయనకు కూడా కాస్త నోటి దురుసు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట, యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది. దాంతో ఆయన రాజకీయ అస్థిరత్వం, రాజకీయ నిలకడ కోల్పోయారు, ఉనికి కోల్పోయే పరిస్థితిలో పడ్డారు. సో అందుకు ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళలేరు కాబట్టి next option Janasena and BJP. So జనసేనలోకి వెళ్ళే కంటే బీజేపీలోకి వెళ్తే బెటరు అని ఆయన అంతరంగికులు తన అనుచరుల వద్ద చెప్తున్నాడంట. ఆయన వాళ్ళు కూడా అదే సలహా ఇస్తున్నారంట. ఎందుకంటే బీజేపీ పెద్దలతో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, రెండుసార్లు ఎంపీగా పనిచేశారు కాబట్టి. సో కేంద్ర పెద్దలతో కాస్త రిలేషన్స్, నితిన్ గడ్కరీ లాంటి నాయకులతో కావచ్చు, నితిన్ గడ్కరీ గారితో అయితే పర్సనల్ రిలేషన్, I mean ఎక్కువ ఎక్కువ మాట్లాడడం, పర్సనల్ రిలేషన్ ఉందంట. ఆయన్ను కూడా విజయవాడ చాలాసార్లు ఆయన తీసుకొచ్చాడు. ఈయన ట్వీట్ చేయడం, ఆయన రిప్లై ఇవ్వడం, ఈయన ఆయన ట్యాగ్ చేయడం, ఆయన ఈయన ట్యాగ్ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో నితిన్ గడ్కరీ గారితో ఉన్న పరిచయాల ద్వారా బీజేపీ కేంద్ర పెద్దలతో కూడా ఆల్రెడీ ఒక దఫా మాట్లాడడం, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారితో కూడా 4-5 సార్లు భేటీ అయ్యారంట. పురంధేశ్వరి గారిని కూడా ఈయన పార్టీలోకి తీసుకొస్తే బాగుంటుంది అని భావిస్తున్నారు.
సో ఆమె కూడా విజయవాడ ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న నాయకుల అభిప్రాయాలు తీసుకున్నారు. కొంతమంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది ఒప్పుకోలేదంట. సో ఈయన వస్తే బాగుంటుంది, మంచి ఆప్షన్గా ఉంటుంది లీడర్షిప్ అనేటట్టు ఈయన రాక విషయంలో పురంధేశ్వరి గారు పూర్తి పాజిటివ్గా ఉన్నారు. అలాగే అక్కడ ఉన్న బీజేపీ అగ్రనాయకత్వం కూడా పాజిటివ్గా ఉంది. సో ఇప్పుడు Kesineni Nani గారు డెసిషన్ తీసుకోవాలి పార్టీ మార్పు విషయంలో. కొన్నాళ్ళు ఆగుదామా లేదా ఇప్పుడు మారిపోదామా అనేది. ఇప్పుడు ఆయన క్యాడర్ని వీళ్ళేమి ఇబ్బంది పెట్టట్ల. ఆయన క్యాడర్ దాదాపుగా 90% కూడా వెళ్ళిపోయారు. ఆయన క్యాడర్ టీడీపీ క్యాడర్, అందులో 90% వెళ్ళిపోయారు. అతి కొద్ది మంది మాత్రమే ఆయనతో పాటు personal relations, political relations maintain చేస్తున్నారు, ఆయనతో పాటు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. సో ఇంకా లేట్ అయ్యే కొద్దీ నష్టపోతాము, ఇప్పుడే వెళ్ళడం బెటరు, ఇక్కడ ఆల్టర్నేటివ్ లీడర్షిప్ ఉంటుంది, ఈ ఎక్స్పీరియన్స్ పరిచయాలు ఉపయోగపడతాయి, సో నెక్స్ట్ ఎలక్షన్స్కి మనం గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవచ్చు ఎప్పటి నుంచే అనేటట్టు కొంత చర్చలు అవి జరుగుతున్నాయి అన్నమాట. సో మేబీ కొంత సోర్స్ ఏంటంటే ఏప్రిల్ నెలలో ఈయన పార్టీ మారే అవకాశం ఉంది. ఈలోగా ఒకసారి బీజేపీ పెద్దల దగ్గర క్లారిటీ తీసుకొని బీజేపీ ఢిల్లీ పెద్దలను కూడా కలిసి తనకి ఏ పొజిషన్ ఇస్తారు, ఏమైనా నామినేటెడ్ పదవి ఏమైనా ఇస్తారా, లేదంటే పార్టీలో పొజిషన్ ఏంటి, సో లోకల్లో ఏమైనా ఫైట్ జరిగితే, తన సోదరుడితో ఏమైనా ఫైట్ జరిగితే ఎలా డీల్ చేస్తారు, తనకు ఎంత మేరకు పార్టీ నుంచి సహకారం ఉంటుంది, ఇవన్నీ కూడా ఒక క్లారిటీ తీసుకొని ఆయన ముందడుగు వేయడానికి రెడీ అవుతున్నారు. మేబీ నేను అనుకోవడం ఏప్రిల్ నెలలో ఉండొచ్చు అన్నమాట. Thank you.